శాస్త్రి గారు మా భువనేశ్వరి నవరాత్రాల్లో అవధారాల్లో చెప్పిన శ్లోకం అది చిన్నగా చదివి పద్యం చదువుతాను. చంచత్కాంచనవర్ణాభాం అంచద్భక్త మనోరమాం స్వాంతస్థంచిత చిద్రూపాం నౌమి చుంచన కోటికాం నౌమి చుంచన కోటికాం. మీరు వచ్చినప్పుడు నేను అనుకుంటా శాస్త్రి గారు అన్నయ్య మీరు వచ్చినప్పుడు అవధారాల్లో దీన్ని కవిత్వ సేవా అవధార అన్నప్పుడు చెప్పిండు. అప్పటి నుంచి అంత ప్రాప్తం అయిపోయింది మాకు. ఇక మొట్టమొదటి ఇదే ఇప్పటి వరకు. అమ్మయమ్మాయని ఆర్భటిల్చడి నన్ను, అమ్మయమ్మాయని ఆర్భటిల్చడి నన్ను కొడుకాయనక సిగ్గుపడగనేలా, మాత మాతాయని మ్రందుచుండెడి నన్ను తనయాయనక దాగుకొనగనేలా, అవయవాయని ఆర్చుచుండెడి నన్ను బుడుతాయనక నోరు మూయనేలా, ఎవరి నిర్బంధమున గంటి వీవు నన్ను నన్ను కొంప ముంచి తిరని నెత్తి కొట్టుకొనుచు ఏడ్వ కరుణింపరావారొలె మొర చెప్పుమా మాత గాయత్రి భక్త సంపత్ప్రదాత్రి, మాత గాయత్రి భక్త సంపత్ప్రదాత్రి. ఎవడైనా మెచ్చని కవితలేనే లేదు, ఎవడైనా మెచ్చని కవితలేనే లేదు, అందరూ మెచ్చు కావ్యము లేదు, అందరూ మెచ్చు కావ్యము లేదు, ఒకడైన వలచని యువిధలేనే లేదు, జగమెల్ల వలపిల్చు మగువలేదు, ఏదైనా మంచి కావింపనట్టిడు లేడు, అంత మంచి నర్చునతడు లేడు. ఒక లోపమైన బొందక ఉండునది లేదు, అన్ని లోపములుండునదియు లేదు. సృష్టియే ఇట్లు నీవు రచించి మున్ను ఎల్లప్పుడు దోషముల నిన్ననేల నాదు సద్గుణమ్ముండు గ్రహించి సాగవలదే, నాదు సద్గుణమ్ముండు గ్రహించి సాగవలదే. మాతగాయత్రి భక్త సంపత్ప్రదాత్రి, మాతగాయత్రి భక్త సంపత్ప్రదాత్రి. మాతాకి.